హలో అండి, నమస్తే. Welcome to my channel sowsheelya creations. ఈ వీడియోలో మగ్గం వర్క్ కలెక్షన్ అయితే పెడుతున్నాను. రెడీ టు సేల్ ఆఫర్ అండి. లెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. All over India courier service అయితే అవైలబుల్ ఉంటుంది. డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్ ఉంటుంది. బ్యాక్ వచ్చేసి పాట్ నెక్ ఉంటుంది. ఫ్రంట్ క్రాస్ కటింగ్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఏ సైజ్ వరకైనా సరే అవైలబుల్ అయితే ఉంటుంది. స్టిచ్చింగ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. చాలా బాగుందండి డిజైన్ వచ్చేసి. వన్ మీటర్ క్లాత్ అయితే ఉంటుంది. ఏ సైజ్ వరకైనా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో చూపించిన కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. వాయిలెట్ కలర్, మిర్చి red colour, black, magenta pink, gold అండి. ఇది గోల్డ్ పైన మెరూన్ బీడ్స్ వేసి ఉంది. రెడ్, బ్లూ అండి, రాయల్ బ్లూ కలర్. ఇది కూడా పింక్ వచ్చి, ఇది కూడా మెజంతా పింక్. ఈ విధంగా అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది. పాట్ నెక్ అండి. నెక్ అయితే ఈ విధంగా ఉంటుంది. వైట్ కలర్ బీడ్స్ వచ్చి ఉంది. చాలా బాగుంది డిజైన్ అయితే. స్టిచ్చింగ్ చేసేటప్పటికి లుక్ అయితే బాగుంటుందండి, గ్రాండ్గా ఉంటుంది. వీడియో అయితే చూసి లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. ఈ కలెక్షన్ అయితే బాగుందండి, మిస్ చేసుకోకండి. వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. లెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you for watching friends.